Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే శివయ్యకు అభిషేకం చేశామండి. భాద్రపద మాసం వినాయకుడిని తయారు చేసేటప్పుడే ఈ శివలింగాన్ని కూడా నేనైతే తయారు చేశానండి. ఆ రోజు వినాయక చవితి రోజు ఇద్దరికి కూడా అభిషేకం అయితే చేశాను. వినాయక స్వామివారు ప్రతిమ ఉంది, ఆ ప్రతిమకి ఈ శివలింగానికి అభిషేకం అయితే చేశానండి. ఇక్కడ మా మామూలుగా అయితే అక్కడ వినాయకుడిని అయితే చూపించలేదండి. అయితే ఇక్కడ శివుని శివుడి యొక్క అభిషేకాన్ని అయితే దర్శనం చేసుకోండి. భాద్రపద మాసంలో శివుణ్ణి అలాగే వినాయకుడిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది కాబట్టి ఇద్దరిని కూడా ఈ విధంగా అయితే శివుడిని అయితే అభిషేకాన్ని దర్శనం చేసుకోండి. చూసారా, స్వామివారికి అంటే చిన్నగానే చేశానండి అభిషేకం, పెద్దగా పాలు తేనె అవన్నీ కూడా కాదులేండి. సింపుల్గా పాలతోనూ నీళ్ళతో పాలతో అలాగే పసుపుతో కుంకుమతో ఈ విధంగా అయితే సింపుల్గా అయితే అభిషేకం అయితే చేశాను. ఈ అభిషేకం చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే శివుడికి చెంబుడు నీళ్లు పోస్తేనే తృప్తి పడిపోతారు కదండి. ఆ శివుడు ఆ మన కోరికలన్నీ తీర్చేస్తారు. అలాంటి బోలాశంకరుడికి ఇలా చేసినా చాలు, సింపుల్గా స్వామివారికి చేసినా ఈ విధంగా చేసినా కూడా అనుగ్రహాన్ని ఇస్తారు. ఇవన్నీ చేయలేము అనుకున్న వారు కూడా ఆలయాలకు వెళ్ళి చెంబుడు నీళ్లు పోసినా చాలండి. ఈ విధంగా అయితే అభిషేకాన్ని అయితే పూర్తి చేశాను. పానవట్టం మొత్తం కూడా మట్టితో తయారు చేశానండి. లింగము నాకైతే ఒక చోట దొరికిందండి. లింగాకారంలో ఉన్న స్వామివారు లింగాకారంలో ఉన్నారు. ఇలాంటి రాయి అయితే దొరికింది నాకు. ఆ స్వామివారిని ఇలా శివలింగంగా పెట్టి పూజ అయితే మొదటిగా చేశానండి. మొన్నేనండి దొరికింది, మొన్న ఈ మధ్యన దొరికితే సరే వినాయక చవితి రోజు మట్టితో ఎలాగూ చేస్తున్నా కాబట్టి ఈ శివలింగాన్ని కూడా రెడీ చేసేసాను. మీకు డౌట్ రావచ్చు, కింద మట్టిగా ఉంది కదా పైన రాయల్లే ఉంది కదా అని, అందుకని మీకు చెప్తున్నాను. అలా అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత మొత్తం కూడా చందనంతో అలంకరించేసేసానండి. మొత్తం చందనంతో మొత్తం కూడా స్వామివారికి అలంకరించేసి చంద్ర కాపు అంటారు, చందనంతో మొత్తం కూడా వేసేసాము. ఆ తర్వాత శివలింగానికి నాలుగు మూలలు ఉంటాయి కదండి, నాలుగు మూలల్లో కూడా పసుపు, గంధము, తర్వాత కుంకుమ అయితే సమర్పించాను. అక్షంతలు కూడా. ఇక్కడ నాలుగు పానవట్టాలు ఉన్నాయి కదండి, నాలుగు సైడ్లు, నాలుగుకి నాలుగురు దేవతలు ఉంటారండి. శివ శివ పార్వతుల్ని పూజించినట్లయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పానవట్టం దగ్గర ఉన్నది ఇటు రైట్ సైడ్ ఉన్నది వినాయకుడు అండి, అటు సైడ్ ఉండేది అటు ఉండేదేమో అక్కడ కుమారస్వామి వారు ఉంటారు, ఇక్కడ పార్వతీదేవి ఉంటారు, అక్కడ విష్ణుమూర్తి. అలా ఫ్యామిలీని మొత్తం కూడా పూజ చేసినట్లుగా భావించి అక్కడైతే నాలుగు మూలలో కూడా కుంకుమను గంధమును సమర్పించి ఆ తర్వాత శివలింగాన్ని కూడా మొత్తం కూడా ఈ విధంగా అయితే చేయటం అనేది జరిగింది అభిషేకము. ఆ తర్వాత రుద్రాక్షమాల ఉందండి చిన్నది, రుద్రాక్షమాల కూడా సమర్పించి స్వామివారిని ఏ విధంగా సింపుల్గా చేసినా కూడా చాలా ఇష్టం అండి. అలా సింపుల్గా అభిషేకం చేసేటం అంటే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత చిన్నది గన్నేరు పువ్వుల మాల వేశాను. ఆ తర్వాత బిల్వదళాన్ని సమర్పించి స్వామివారికి ఇష్టమైనది ఇంకడతో చిన్నగా సింపుల్గా అభిషేకం అయితే పూర్తి చేసుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ విధంగా అయితే మీరు కూడా మీ ఇంట్లో శివలింగం ఉంటే నిత్యం కూడా ఇలానే చేసుకోవచ్చండి. ఇదండి మన ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. శివుణ్ణి అయితే మొత్తం కూడా అలంకరించి నాకు చూడండి ఎంత బాగున్నారో కదండి. ఇలా చేసినా కూడా చాలా తృప్తిగా ఉంటుందండి నాకైతే. అయితే ఇంట్లో శివలింగాలు పెట్టుకోకూడదు అంటారు కాబట్టి అందుకనే మట్టితో చేసుకుని ఆ కాసేపు అభిషేకం చేసి మళ్ళీ నిమజ్జనం అయితే చేస్తూ ఉంటానండి. ఇదండి.